శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ 17వ సర్గ. శ్రీరాముడు రాజవీధులను దాటుచు మహారాజప్రాసాదమును ప్రవేశించుట. స రామో రథమాస్థాయ సంప్రహృష్ట సుహృజ్జనః పతాకధ్వజ సంపన్నం మహార్హాగరు ధూపితం అపశ్య నగరం శ్రీమాన్ నానాజన సమాకులం. సర్వశుభలక్షణములతో విలసిల్లుచున్న ఆ శ్రీరాముడు రథముపై ఆసీనుడై మిత్రులను జనులను సంతోషపరచుచు సాగిపోవుచుండెను. అతడు ధ్వజపతాకముల రెపరెపలతో మేలైన అగరు ధూపముల గుబాళింపులతో నానాజనుల సమ్మర్దముతో దర్శనీయముగానున్న ఆ నగరమును చూచి ఆనందించెను. ఆకాశమును తాకుచు తెల్లని కాంతులను విరజిమ్ముచున్న మేడలతో అలరారుచు రాజమార్గము అగరు ధూప పరిమళములతో వ్యాప్తమై ఉండెను. అట్టి రాజవీధి యందు శ్రీరాముడు వెళ్ళుచుండెను. ఉత్తమమైన చందనములు, అగరు ధూప వస్తువులు, మేలైన సుగంధ ద్రవ్యములు, తెల్లని పట్టువస్త్రములు, ఇతరములగు పట్టువస్త్రములు, రంధ్రములు వేయబడని మంచి ముత్యములు, స్వచ్ఛమైన స్ఫటికములు, వివిధములగు భక్ష్యములు, రంగురంగుల పుష్పములు మొదలగు వస్తువులతో నిండి విశాలములైన అంగళ్లతో ఒప్పుచున్న ఆ రాజమార్గము ఆకాశమునందలి దేవపథము వలె విరాజిల్లుచుండెను. అట్టి రాజవీధిని శ్రీరాముడు తిలకించెను. అందలి భవనముల ముంగిళ్ళన్నియు పెరుగు, అక్షతలు, హవిస్సులు, పేలాలు, ధూపములు, అగరు చందనములు, వివిధములగు మాలలు, గంధములు మొదలగు వానితో అలంకరింపబడి ఉండెను. అట్టి రాజమార్గంలో పెక్కుమంది మిత్రుల ఆశీర్వచనములను వినుచు శ్రీరాముడు వారిని అందరినీ తగిన విధముగా ఆదరాభిమానములతో గౌరవించుచూ వెళ్ళెను. అప్పుడు వారు, ఓ రామా, నీవు రాజ్య పట్టాభిషిక్తుడివై మీ తాత ముత్తాతలు వేసిన బాటలలో సాగుచు మమ్ము పరిపాలింపుము అని పలికిరి. దశరథుని పాలనలోనూ వారికి పూర్వులైన తాత ముత్తాతల పరిపాలనలోనూ వారి లాలనలతో మనము సుఖముగా జీవించితిమి. ఇక శ్రీరాముని ఏలుబడిలో ఇంకనూ సుఖముగా హాయిగా జీవించెదము. రాముడు యువరాజ పట్టాభిషిక్తుడై ఊరేగింపుతో కనువిందు గావించుచు వెళ్ళునప్పుడు ఆయనను దర్శించడి మన భాగ్యమే భాగ్యము. ఇక మనకు ఐహిక భోగములతో గాని పరమార్థ లాభములతో గాని పనియే ఉండదు. అమిత తేజస్వి అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును స్వీకరించుటకై జరిగెడు ఈ పట్టాభిషేక మహోత్సవము మనకు బ్రహ్మానందదాయకము. అంతకంటెనూ ప్రియమైనది ఆనందదాయకమైనది మరి ఒకటి ఉండబోదు. తనను ప్రశంసించుచు మిత్రులు పలుకుచున్న శుభకరములైన ఈ మాటలను ఇంకను ఇతర కథలను వినుచును శ్రీరాముడు ఉదాసీనుడై ఆ రాజపథమున ముందుకు సాగెను.
శ్రీరాముడు తాము ఉన్న ప్రదేశమును దాటి చూపులకు అందనంత దూరముగా ముందునకు వెళ్ళినప్పటికీ పురుషులలో ఏ ఒక్కడును తన మనస్సును గాని చూపులను గాని ఆయన నుండి మరల్పలేకుండెను. ఇక స్త్రీల విషయము చెప్పనేలా. రాముని చూడని వాడును, రాముని దృష్టికి రానివాడును నిజముగా దురదృష్టవంతుడు. అట్టివానిని లోకము నిందించును. అంతేకాదు, అట్టి స్థితిలో వాడు తనను తానే నిందించుకొనును. ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు సమస్త జనుల యందును వారు ఏ వయసులలో ఉన్నను వారిపై కృపచూపును. ఇది ఆయన సహజ స్వభావము. వారును ఆయన ఎడల భక్తి శ్రద్ధలు కలిగి ఉందురు. నాలుగు వీధుల కూడలను, దేవాలయములను, చైత్య వృక్షస్థానములను, సభామందిరములను ప్రదక్షిణపూర్వకంగా దాటి శ్రీరాముడు మహారాజ మందిరమును సమీపించెను. రాజపుత్రుడైన ఆ శ్రీరాముడు మనోహరమైన మేనికాంతులతో రాజిల్లుచు తండ్రియగు దశరథుని ప్రాసాదమున ప్రవేశించెను. అది భూమండలమున అత్యుత్తమమై దేవేంద్ర భవనముతో తులతూగుచుండెను. ఆ ప్రాసాదము యొక్క శిఖరములు మేఘ బృందముల వలె శుభాకారములు కలిగి ఉండెను. కైలాస శిఖరముల వలె వివిధాకృతులు కలిగి ఉండెను. తెల్లని విమానముల వలె ఆకాశమును కప్పివేయుచుండెను. రత్నములు పొదిగిన కిటికీలతో ఒప్పుచున్న వర్ధమాన గృహములచే ఆ భవనము ఆవృతమై ఉండెను. శ్రీరాముడు రథారూఢుడై ఆ భవనమునందు ధనుర్ధారులు రక్షించుచున్న మూడు కక్షలను దాటెను. పిదప అతడు రెండు కక్షల వరకు పాదచారియై వెళ్ళెను. కక్షలను అన్నింటినీ దాటిన పిమ్మట తన వెంట వచ్చిన వారిని అందరినీ అచట ఆపి శ్రీరాముడు రాజాంతఃపురమున అడుగిడెను. శ్రీరాముడు అంతఃపురమున ప్రవేశించి తండ్రి కడకు వెళ్ళిన పిమ్మట ఆయన వెంట వచ్చిన అనుచరులందరూ ఆయన రాకకై చంద్రోదయము కొరకు సముద్రుని వలె నిరీక్షింపసాగిరి. అయోధ్యకాండ 17వ సర్గ సమాప్తము.